ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఆల్టే పినాకోథేక్, జర్మనీ యొక్క ఐకానిక్ ఆర్ట్ మ్యూజియం. మొదటి భాగం. దీనిలో చరిత్ర, ఆర్కిటెక్చర్ మరియు సేకరణలు గురించి తెలుసుకుందాం. జర్మనీలోని మ్యూనిచ్లోని ఆల్టే పినాకోథేక్ ప్రపంచంలోని పురాతన మరియు అత్యంత గౌరవనీయమైన ఆర్ట్ మ్యూజియంలలో ఒకటి. బవేరియా రాజు లుడ్విగ్ ఒకటో చేత నియమించబడింది. ఇది పద్దెనిమిది వందల ఇరవై ఆరు మరియు పద్దెనిమిది వందల ముప్పై ఆరు మధ్యకాలంలో రాజ విట్టెల్స్‌బాచ్ కుటుంబం యొక్క విస్తారమైన కళా సేకరణను ఉంచడానికి నిర్మించబడింది. దాని పేరు, పాత చిత్రాల గ్యాలరీ అని అర్థం, ఐరోపాలోని గొప్ప చారిత్రక చిత్రాలను సంరక్షించడంలో దాని అంకితభావాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రఖ్యాత వాస్తుశిల్పి లియో వాన్ క్లెంజ్ రూపొందించిన మ్యూజియం యొక్క నియోక్లాసికల్ నిర్మాణం ఐరోపా అంతటా ఆర్ట్ మ్యూజియం ఆర్కిటెక్చర్కు ఒక నమూనాగా మారింది. దాని పొడవైన ముఖభాగం, గ్రాండ్ హాల్స్ మరియు పెద్ద కిటికీలు సహజ కాంతితో పెయింటింగ్లను ప్రదర్శించడానికి ప్రత్యేకంగా ప్రణాళిక చేయబడ్డాయి. ఆ సమయంలో ఇది ఒక వినూత్న భావన.
ఈ భవనం సాంస్కృతిక వారసత్వం యొక్క ఉత్తమ కళాఖండంగా మిగిలిపోయింది. లోపల, ఆల్టే పినాకోథెక్ ఏడు వందలు సంవత్సరాల కంటే ఎక్కువ యూరోపియన్ కళా చరిత్రలో ఉన్న కళాకృతులను ప్రదర్శిస్తుంది. మధ్య యుగాల నుండి పద్దెనిమిదో శతాబ్దం చివరి వరకు పెయింటింగ్ స్టైల్స్, టెక్నిక్లు మరియు థీమ్ల పరిణామాన్ని హైలైట్ చేయడానికి గ్యాలరీలు నిర్వహించబడ్డాయి. సందర్శకులు వివిధ దేశాలు మరియు యుగాలలో కళాత్మక అభివృద్ధి ప్రయాణాన్ని అనుసరించవచ్చు.
మ్యూజియం పాత మాస్టర్స్ యొక్క అసాధారణ సేకరణకు ప్రసిద్ధి చెందింది. ఇది German, Flemish, Dutch, Italian, French మరియు స్పానిష్ కళాకారులతో సహా ప్రధాన యూరోపియన్ పాఠశాలల నుండి కళాఖండాలను కలిగి ఉంది.
ఈ గొప్ప మరియు విభిన్నమైన అసెంబ్లీ ఆల్టే పినాకోథెక్ను విద్యార్థులు, విద్వాంసులు మరియు కళా ప్రేమికులకు ప్రపంచ స్థాయి గమ్యస్థానంగా మార్చింది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.